చూసిరా ఈ కారు నిండా ఎట్లా కుక్కిర్రో గంజాయి పొట్లాలను. ముంగట ఒక డ్రైవరు ఒక ప్యాసింజర్ కూర్చునే సీట్ తప్పితే వెనుక ఓ మనిషి కూర్చునే సందు కూడా లేకుండా ఫుల్ లోడ్ చేసిర్రు గంజాయి ప్యాకెట్లను. బయటికెళ్ళి అవపడొద్దనే కావచ్చు, VVIP లెక్క బ్లాక్ ఫిల్మ్ అద్దాలున్న కార్ల కొంటబోతున్నారు. అల్లూరి జిల్లా డుబ్రిగుంట మండలం అరకు బైపాస్ రోడ్డు కాడ బయటపడ్డది గంజాయి గుట్టు. అయితే మామూలుగా పోలీసు వాళ్ళు చెకింగ్ చేస్తుంటే దొరికింది కాదు, డ్రైవింగ్ చేస్తుంటే కంట్రోల్ తప్పి రోడ్డు పక్కకు గుంతల దిగబడితే కారు నిడిచిపెట్టి పరారైరట లోపడున్న ఇద్దరు స్మగ్లర్ గాళ్ళు. ఇంతకు కార్ల ఏముంది, ఎందుకు వాళ్ళు పారిపోయారు అని తొవ్వంట పోయే పబ్లిక్ చూసి కారు అద్దాలు వలగొట్టి చూస్తే గంజాయి గుట్టు బయటపడ్డది. ఇక పోలీసు వాళ్ళకి గిది సంగతి అని ఫోన్ కొట్టి చెప్తే క్రేన్ పట్టుకొచ్చి రోడ్డు మీద గుంజి తీసిర్రు. కానీ కార్లల్లో గంజాయి స్మగ్లింగ్ చేసే స్మగ్లర్ గాళ్ళు ఇవ్వలు కవపడకుండా సీట్ల కిందనో వెనక డిక్కీలనో సైడ్ డోర్లలో దాచిపెట్టి సీక్రెట్ గా తీసుకుపోయే ప్రయత్నం చేద్దురు. గట్ల పట్టకపోతే ఏం సంపాదిస్తాం, ఎన్ని ట్రిప్పులను కొడతాం, గుంజితే గుట్టనే గుంజాలి అని పెద్ద టార్గెట్ పెట్టుకొని కారు నిండా నింపి కొంట పోదామని చూసిర్రు. కానీ అత్యాశ కొంపకు చేటన్నట్టు అదుపు తప్పి గుంతల దిగబడ్డది.